హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారబోతోందా, మారుతుంది అంటూ తెలుగుదేశం పార్టీ భావిస్తుంది. అది ప్రతిపక్ష పార్టీ అధికారంలోకి రావాలనుకుంటోంది, జనసేనతో పొత్తు పెట్టుకుంది, ఇంకా భారతీయ జనతా పార్టీ పొత్తు అనుకుంటుంది, జగన్మోహన్ రెడ్డి సర్కార్ పైన తీవ్రమైన వ్యతిరేకత ఉంది అని భావిస్తోంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తామనే ధీమాతో ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఖచ్చితంగా పవర్లోకి వస్తామనే ధీమా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనపడుతోంది. వ్యతిరేకత ఉన్న అభ్యర్థుల్ని మారుస్తున్నాము, రెండు లక్షల కోట్ల రూపాయలకు పైగా ప్రజల అకౌంట్లో వేశాము, గతంలో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయలేదు, మేము అద్భుతంగా ఇచ్చిన హామీలు అమలు చేశాము, కాబట్టి ప్రజలు సంక్షేమానికి ఓటేస్తారు, జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని మళ్ళీ బలపరుస్తారు అంటూ వైసీపీ చెప్తోంది. సరే, ఈ రెండు పార్టీలు ఆయా పార్టీలకు సంబంధించిన వర్షం చెప్పుకుంటూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ మీడియా అయిపోయింది, ఇంకా వంద రోజుల్లో chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడం అంటూ ఆల్మో ఆల్మోస్ట్ ముహూర్తాలు కూడా పెట్టేస్తుంది. ఇటు వైఎస్ జగన్కి సంబంధించిన మీడియా కూడా అదే పనిలో ఉంది. వీటన్నిటి నడుమ రాజధాని కేంద్రంగా జరుగుతున్న కొన్ని పరిణామాలు చాలా ఆసక్తి కలిగిస్తున్నాయి. ఇది లేటెస్ట్గా మనకు అందుతున్న సమాచారం, మనకు తెలిసిన సర్కిల్లో కొంతమంది చెప్తున్న సమాచారం, అక్కడ జరుగుతున్న వాస్తవం. amaravati ప్రాంతంలో భూముల క్రయ విక్రయాలు మళ్ళీ మొదలయ్యాయి. నాలుగేళ్లుగా amaravati ప్రాంతంలో భూముల క్రయ విక్రయాలు పూర్తిగా ఆగిపోయాయి. amaravati కాకుండా మరో మూడు రాజధానులు అంటూ మూడు రాజధానుల బిల్లుని ప్రభుత్వం శాసనసభలో ప్రవేశపెట్టిన నాటి నుంచి అక్కడ భూములు కొనుగోలు చేసిన వాళ్ళు, అక్కడ రియల్ ఎస్టేట్ బాగా ఉంటుంది అంటూ ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు, ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, బయట ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఒక్కసారిగా amaravati ఇక్కడ లేదు అనే ఒక మెసేజ్తో భూముల ధరలు గణనీయంగా పడిపోయాయి అంటూ ఆందోళన చెందుతూ వచ్చారు. amaravati కి దాదాపు అరవై డెబ్బై కిలోమీటర్ల దూరంలో కూడా కోటి రెండు కోట్లు పెట్టి భూములు కొన్న వాళ్ళు గగ్గోలు పెడుతూ వచ్చారు. కొంతమంది ఎంతో కొంత ధర వస్తే చాలు అమ్మేసుకుందామని వెయిట్ చేసినప్పటికీ కొనడానికి ఎవరు ముందుకు రాని పరిస్థితి గతంలో చూశాం. అనూహ్యంగా గడిచిన నెల రెండు నెలలుగా amaravati ప్రాంతంలో, రాజధాని ప్రాంతంలో ప్రధానంగా భూముల క్రయ క్రయ విక్రయాలు గణనీయంగా పెరుగుతూ ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ హైదరాబాద్కు సంబంధించిన చాలామంది రియల్టర్లు కూడా amaravati ప్రాంతంలో భూముల కొనుగోలుకు సంబంధించిన ప్రయత్నాలు చేస్తున్నారు, భూములు కొనుగోలు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది, ఇక్కడ amaravati డెవలప్ అవుతుంది కాబట్టి భూముల ధరలు పెరుగుతాయి, ఇక్కడ కొనేసుకుందాం అనే ఒక ఆలోచన బలపడుతుంది. ఆ బలపడ బలపడడం నేపథ్యంలో అక్కడ భూములకు సంబంధించిన కొనుగోళ్లు పెరుగుతూ ఉన్నాయి. అది ఏ స్థాయిలో పెరిగాయి, గణనీయంగా పెరిగిపోయి గతంలో ఉన్నట్టుగా అందరూ వచ్చేసి ఇక్కడ కొంటున్నారంటే కాదు, కానీ కొంత కదలిక కనపడుతోంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని బలంగా నమ్ముతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా అక్కడ ఇన్వెస్ట్ చేయడం పైన ఆసక్తి చూపిస్తున్నారు, అక్కడ కొనుగోళ్ల పైన కూడా ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పుడు అక్కడ నిన్న మొన్నటి వరకు ఎంతో కొంత వస్తే అమ్మేసుకుందామని భావిస్తున్న వాళ్ళు కూడా భూముల ధరలు ఇంకెప్పుడు పెరుగుతాయో తెలియదు, రేపు పొద్దున మళ్ళీ ప్రభుత్వాలు మారితే ఎలా ఉంటుందో తెలియదు, గతంలో చాలా ఎక్కువ ఇన్వెస్ట్ చేసి ఇక్కడ కొన్నాం, ఇప్పుడు ఇన్వెస్ట్ చేసినంత డబ్బులు వచ్చినా పర్వాలేదు అమ్మేసుకుందాం అనుకుంటున్న వాళ్ళు కూడా ఈ నాలుగు నెలలు ఆగుదాం, ఏం జరుగుతుందో చూద్దాం అనే పరిస్థితికి వచ్చారు.
సో అమ్మేసే వాళ్ళ సంఖ్య, అమ్ముతామని చెప్పే వాళ్ళ సంఖ్య తగ్గుతోంది. అమ్ముతామని చెప్తున్న వాళ్ళ మాటలు తక్కువగా వినపడుతున్నాయి. కొనుగోలు జరుగుతున్న తీరు కనపడుతోంది. కొనుగోలు చేస్తామంటూ అక్కడికి వస్తున్న వాళ్ళ సంఖ్య పెరుగుతోంది. సో తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగుదేశం పార్టీ సర్కారు వచ్చేస్తుంది అని నమ్ముతున్న వాళ్ళ సంఖ్య హైదరాబాద్ కేంద్రంగా ఉన్న చాలామంది బిజినెస్ మెన్లలో ఉంది. తెలంగాణ ప్రాంతంలో ఇటీవల తెలంగాణ సర్కారు తెలుసో తెలియకో మాట్లాడిన ఒకటి రెండు మాటలు కూడా amaravati ప్రాంతంలో కొనుగోళ్లకు కారణమయ్యాయా లాంటి చర్చ కూడా జరుగుతోంది. దానికి సంబంధించి అంత సీరియస్ నోట్ అది అని చెప్పలేం, కానీ ఇక్కడ కొన్ని ప్రాజెక్టులు రద్దు చేస్తామంటూ తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన ప్రకటన ఇక్కడ రియల్టర్లను కొంత ఆలోచనలో పడేసింది. ఇక్కడ రియల్ రంగం కాస్త స్తబ్దుగా ఉంది. ఏం జరుగుతుందో, ఏ ప్రాజెక్ట్ ఎక్కడ రద్దు చేస్తారో ఇవన్నీ చూసుకున్న తర్వాత ఇన్వెస్ట్ చేద్దాం, ఇవన్నీ చూసుకున్న తర్వాత ఇప్పటికే ఎగ్జిస్టింగ్ ఉన్న ప్రాజెక్టులకు సంబంధించిన క్యాంపెయిన్ చేసుకుందాం, వాటికి సంబంధించిన ప్రచారం అమ్ముతామంటూ ప్రచారం చేస్తూ ఉంటారు కదా, అవన్నీ చేయాలంటే కూడా ఇక్కడ ఈ ప్రాజెక్ట్ ఉంది అని చెప్పి చేస్తూ వచ్చారు. ఇప్పుడు వరకు ఆ ప్రాజెక్ట్ లేదు అని సడన్గా తెలిస్తే అక్కడ భూముల ధరలు పడిపోయే పరిస్థితి ఉంటుంది, సేల్స్ ఉండే పరిస్థితి లేదు. కాబట్టి అమ్మాలనుకుంటున్న వాళ్ళు కూడా దానికి సంబంధించిన క్యాంపెయిన్ని ప్రస్తుతానికి హోల్డ్ చేసే పెట్టే పరిస్థితి హైదరాబాద్లో కనపడుతోంది. సో ఇక్కడ ప్రాజెక్టు రద్దా, తెలంగాణ సర్కార్ ఎలా ఉంటుంది, ఏం డెసిషన్ తీసుకుంటుందో అనే కన్ఫ్యూజను, ఆ క్లారిటీ లేకపోవడం కారణంగా తెలుగుదేశం పార్టీ గ్యారంటీగా గెలుస్తుంది అని నమ్ముతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజధాని amaravati ప్రాంతంలో భూముల కొనుగోలు చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం ఇచ్చే ఉచిత సలహా ఏంటంటే, సలహాలు ఈజీగా ఇవ్వచ్చు కాబట్టి ఈ ఇన్ని రోజులు ఆగిన వాళ్ళు ఈ మూడు నెలలు ఆగి కొనుక్కుంటే బెటర్. గతంలో ఏదో జరిగిపోతుంది అని కొను కొనుగోలు చేసి ఆ తర్వాత నష్టపోయి చాలామంది ఆర్థికంగా ఏ స్థాయిలో నష్టపోయారో తెలుసు, నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలా దారుణంగా నష్టపోయారు. అటువంటి వాళ్ళంతా ఇప్పుడు మళ్ళీ ఆశలు వస్తున్న క్రమంలో ఇప్పుడు మళ్ళీ డబ్బులన్నీ తీసుకెళ్ళి అక్కడ పెట్టి రేపొద్దున అనుకున్నదేమైనా జరగకపోతే మళ్ళీ సంవత్సరాల తరబడి వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొంచెం ఈ మూడు నెలలు ఆగి చూసి కొనుగోలుపైన దృష్టి పెడితే బాగుంటుంది అనేది మన ఉచిత సలహా. Thank you.